అందరికీ నమస్కారం అండి. మనం పూజ చేసుకునేటప్పుడు దేవుడిని రకరకాల పూలతో పూజలు చేస్తూ ఉంటాము. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పువ్వులంటే ఇష్టంగా ఉంటుంది. శివుడికి మారేడు దళాలంటే, అలాగే వినాయకుడికి గరిక అంటే, లక్ష్మీదేవికి తామర పువ్వులు గులాబీ పూలంటే, వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే, ఇలా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పువ్వులంటే ఇష్టంగా ఉంటుంది. వినాయకుడికి గరిక అంటే ఇష్టమన్న విషయము మనందరికీ తెలిసింది. బుధవారం రోజు గరికతో కనుక వినాయకుడిని పూజించి కొద్దిగా బెల్లమైన నైవేద్యం పెట్టినట్లయితే వినాయకుడి యొక్క అనుగ్రహంతో అన్ని రకాల కష్టాల నుంచి కూడా బయటపడవచ్చు. అయితే విఘ్నాలను తొలగించే వినాయకుడికి గరిక అంటే ఎందుకు ఇష్టమో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వినాయకుడికి గరిక అంటే ఎందుకు ఇష్టమో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనము ఏ పూజ చేసినా తొలి పూజ అందుకునేది వినాయకుడు. ఏ పని తలబెట్టినా ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు రాకుండా వినాయకుడిని తప్పనిసరిగా ముందుగా పూజిస్తూ ఉంటాము. అందువల్లనే వినాయకుడిని విఘ్నేశ్వరుడు అని కూడా అంటారు. వినాయకుడిని ఎన్ని రకాల పూలతో మనం పూజ చేసినా గరికంటే మాత్రము చాలా ఇష్టము. ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టినా, ఎన్ని రకాల పూలతో పూజ చేసినా గరికతో కనుక పూజ చేయకపోతే మాత్రము వినాయకుడి యొక్క అనుగ్రహం లభించడం చాలా కష్టము. వినాయకుడికి గరికంటే ఎందుకు ఇష్టమో ఇప్పుడు తెలుసుకుందాము. సోమవారం శివుడిని, మంగళవారం హనుమంతుడికి ప్రాధాన్యత ఇచ్చినట్లే బుధవారం వినాయకుడికి ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. బుధవారం ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో గణపతిని పూజించి గరికను సమర్పించినట్లయితే సకల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. గరిక లేకపోతే వినాయకుడి ఆరాధన అసంపూర్ణమే అని చెప్పవచ్చు. ఈ గరిక అంటే వినాయకుడికి ఇష్టం ఉండటానికి వెనుక ఒక పురాణ కథ ఉంది. ఒక ఒకప్పుడు అసలాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఋషులను భయపెట్టడం ప్రారంభించేవాడు. అతడు చేసే అకృత్యాలకు ప్రపంచమంతా కూడా విస్తుపోతుంది. ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరించమని దేవతలు వినాయకుడిని ప్రార్థిస్తారు. అప్పుడు వినాయకుడు దేవతల కోరికల ప్రకారము అసులాసురుడిని తను మింగేస్తాడు. అప్పుడు అసలాసురుడి శరీరం వల్ల తీవ్రమైన వేడి కారణంగా వినాయకుడు భరించలేని బాధ అనుభవిస్తాడు. ఆ నొప్పిని తగ్గించటానికి దేవతలు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఎలాంటి ఫలితము ఉండదు. అప్పుడు కొంతమంది ఋషులు గరిక గడ్డిని వినాయకుడి శరీరం పైన ఉంచుతారు. అలా ఉంచిన వెంటనే వినాయకుడి యొక్క నొప్పి తగ్గిపోతుంది. దీంతో సంతోషించిన వినాయకుడు తనకు గరికగడ్డి సమర్పించిన భక్తులకు అన్ని అడ్డంకులు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని వరం ఇచ్చాడట. అప్పటినుంచే వినాయకుడి పూజలో గరిక వాడటం అనే అలవాటు మొదలైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.